108 దివ్యక్షేత్రాలలో మూడవ దివ్యక్షేత్రం పేరు తంజమామణి కోయిల్. ఇక్కడ ఉన్న స్వామివారి పేరు నీలమేఘ పెరుమాళ్, అమ్మవారు సెంగమలవల్లి తాయార్. పుష్కరిణి కన్యా పుష్కరిణి, అమృత తీర్థము. విమానము సౌందర్య విమానము. పరాశర మహర్షికి ప్రత్యక్షమైనటువంటి పెరుమాళ్. తూర్పు ముఖముగా కూర్చున్న భంగిమలో ఉన్నటువంటి పెరుమాళ్. ఇక్కడ మంగళాశాసనం చేసిన ఆళ్వార్లు పూదత్తాళ్వార్, తిరుమంగయ్యాళ్వార్, నమ్మాళ్వార్. తంజమామణి కోయిల్లో శ్రీహరి ముగ్గురు రాక్షసులను సంహరించి మూడు రూపాలలో భక్తులకు దర్శనమిస్తున్నారు. తంజమామణి కోయిల్, తంజయాలి, మణికుండ్ర పెరుమాళ్ మూడు క్షేత్రాలు కలిపి ఒకే క్షేత్రంగా భావిస్తారు. మణికుండ్ర పెరుమాళ్ సన్నిధిలో శ్రీరామ తీర్థ సమీపములో మణికూడ విమానంలో అంబుజవల్లి సమేతుడై భక్తులను అనుగ్రహించుచున్నారు. ఇలా స్వామివారు మూడు రూపాల్లో వేంచేసి ఉండడానికి ఒక కథ చెప్తారు. దేవదానవులు క్షీరసాగర మదన సమయంలో సముద్రం నుంచి అమృతం పుట్టింది. ఈ సమయంలో శ్రీహరి మోహిని రూపంలో దానవులను సమ్మోహితులను చేసి వారికి అమృతం అందకుండా చేసి దేవతలకు అందించేటట్లు చేశాడు. అప్పుడు పరాశర మహర్షి దేవతలతో పాటు అమృతాన్ని సేవించడమే కాక కొంత అమృతాన్ని ఇంద్రుడు వారించిన తన ఆశ్రమానికి తీసుకువెళ్లి అక్కడ ఉన్న పుష్కరిణిలో కలిపాడు. అప్పుడు అది అమృత పుష్కరిణి అయింది. ఒక్కసారి భూమండలంలో పెద్ద క్షామం వచ్చి వర్షాలు లేక పంటలు పండక అందరూ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉండిరి. పరాశర మహర్షి ఆశ్రమం మాత్రం అమృత పుష్కరిణితో ఆశ్రమం పచ్చగా ఉన్నది. ఆహార అన్వేషణలో ఉన్న తంజకుడు, దండకుడు, తారకుడు అను ముగ్గురు రాక్షసులు పరాశర మహర్షి ఆశ్రమానికి వచ్చిరి. అచ్చటి పుష్కరిణిలో నీరు తాగగా వారికి విపరీతమైన బలం వచ్చింది. దానితో ముగ్గురు రాక్షసులు తిరిగి మునులు వేధించసాగారు. ఆశ్రమవాసుల బాధలను చూచి పరాశరుడు బ్రహ్మదేవుని ప్రార్థింపగా బ్రహ్మదేవుడు నేను సృష్టిని మాత్రం చేయగలను, లయము చేయజాలను, అందువలన శివుని ప్రార్థించమని చెప్పాను. అంతటా పరాశరుడు శివుని ఉద్దేశించి తీవ్రమైన తపస్సును ఆచరించాను. శివుడు ప్రత్యక్షమై ఈ రాక్షసును వధించుటకు సమర్థుడు నారాయణుడే, నారాయణుని కోసం తపస్సు చేయము, నారాయణుడు ప్రత్యక్షమవునంత వరకు ఋషుల రక్షణార్థమై చండికను పంపించేదను అని పలికాను. చండికను పరాశరుని వెంట పంపించాను. పరాశరుడు విష్ణు కొరకు తపస్సు ప్రారంభించాడు. ఆశ్రమం రక్షిస్తున్న చండికను చూసి దండకుడు బాణవర్షమును కురిపించాను. చండిక ఉగ్రురాలై అసురుల రథములను నాశనం చేశాను. తంజకుడు ప్రయోగించిన శక్తి ఆయుధమును తన శూలాయుధంతో ముక్కలు చేశాను. తంజకుడు వివశుడై నేలపై పడిపోయాను. చండిక మిగిలిన వారిచే యుద్ధం చేయుచున్నప్పుడు కొందరు రాక్షసులు వెళ్లి అమృత పుష్కరిణిలో నీటిని తెచ్చి చిలకరించగా వారు పునరుజ్జీవితులయ్యిరి. ఈలోగా మహావిష్ణువు పరాశరునికి ప్రత్యక్షమై ఇంద్రుడు వద్దనున్న నీవు అమృతమును ఆశ్రమమునకు తెచ్చి ఈ పుష్కరిణిలో కలిపితివి, ఇప్పుడు ఈ ఉపద్రవము వచ్చినది దాని వలననే అని పలికి ఆ పుష్కరిణిలో నుండి అమృతమును వేరు చేశాను. పిదప తారకుని చండికకు వదిలి దండకునితోనూ తంజకునితోనూ విష్ణువు యుద్ధము చేశాను. తంజకుడు ఏనుగు రూపము ధరించి సాలవృక్షమును తొండముతో గ్రహించి నారాయణుని పైకి వచ్చాను. అప్పుడు స్వామి నరసింహునిగా మారి జుత్తు పట్టుకుని పైకి ఎత్తి వధించుటకు ఉద్యుక్తుడైనప్పుడు స్వామి నీవు ఈ రూపంతో ఇక్కడే శాశ్వతంగా ఉండు, నా పేరు మీద ఈ ఊరు తాంజపురిగా ప్రసిద్ధమగునట్లు వరం ఇయ్యమని కోరాను. స్వామి అతనిని అనుగ్రహించి తంజమామని కోవిలలో నరసింహునిగా మనకు ఇప్పటికీ దర్శనమిచ్చుచున్నాడు. తంజకుడు మరణించిన పిదప దండకుడు భయముతో పారిపోయి భూమిలోనున్న రంధ్రములో దాగుకొనెను. నారాయణుడు వరాహ రూపంలో ప్రవేశించి అతన్ని వధించెను. చండిక తారకుని వధించెను. ఆమెను మెచ్చుకుని ఆమెకు ఏకవీర అను నామం ఇచ్చెను. రాక్షసులందరూ సంహరించబడడంతో పరాశరుడు సంతోషించి స్వామిని లక్ష్మీదేవితో పాటు ఇక్కడ ఉండమని వేడుకొనెను. స్వామి పరాశరుని కోరిక మన్నించి ఇప్పటికీ నీలమేఘ పెరుమాళుగా మనకు దర్శనమిచ్చుచున్నాడు. ఈ క్షేత్రంలో ఉత్సవాలు: వృషభం విశాఖ తీర్థోత్సవం 10 దినములు నీలమేఘ పెరుమాళ్ బ్రహ్మోత్సవాలు, మీన ఉత్తర తీర్థోత్సవంగా 10 దినములు మణికుండ్ర పెరుమాళ్ బ్రహ్మోత్సవాలు, మేషం శ్రవణ తీర్థోత్సవంగా 10 దినములు సింగ పెరుమాళ్ బ్రహ్మోత్సవాలు. tanjavur రైల్వే స్టేషన్ కి 2 కిలోమీటర్ల దూరంలో కలదు ఈ దివ్యక్షేత్రం. మా వీడియోలను విని మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయవలసిందిగా ప్రార్థన.